దానవేంద్ర, <laughs> ప్రహ్లాదుడు నీ పుత్రుడనియే భ్రమించుచున్నావా? వరప్రసాది అయిన నిన్ను కబళించుటకు మృత్యువునకు వేరు మార్గము లేక నీ పుత్రుని రూపమున జనించినది. నీలో పుత్రవాత్సల్యముద్భవింపజేసినది. ఆ పుత్రవాత్సల్యమే నిన్ను కృంగదీసి క్రమముగా కృషింపజేయుచున్నది. నీకు మరణము తప్పదు. అవును, ప్రహ్లాదుడు నా పుత్రుడు కాదు, కాదు.
నాయనా ప్రహ్లాద, హరిభజన మానలేనిచో చాటుగా నీలో నీవే భజించుకోరాదా? తండ్రిగారి ఎదుట ఎలా స్తుతించదవయ్యా?
ఆయనయ్యే పిలిచడిగినా అసత్యం ఎట్లు పలుకగలడమ్మా?
ప్రహ్లాద!
ప్రాణేశ్వర, మరల ఏమి ఆవేశం?
లీలావతి, వీడు మా పుత్రుడు కాదు, నా పాలిట మృత్యు.
నాథ, నాథ, ప్రాణేశ్వర, స్వామి, స్వామి! అమ్మా, అమ్మా!
ప్రహ్లాద, నిజము చెప్పుము, ఎవడవు నీవు?
సృష్టిలోని అనంతకోటి జీవరాశులలో నేను ఒకడను.
కాదు, నీవు మృత్యు.
అది నీ భ్రమ.
కానిమ్ము, ఈ గదాదండమును చూడు, ఇది పరమేశ్వర వర ప్రసాదితము. దీనితో నీకు చావు తప్పదు. ఏమి, నిన్ను చంపలేనా?
చావు పుట్టుకలు మన చేతుల్లో లేవు. ఆ శ్రీహరి సంకల్పం లేనిదే గడ్డిపూచ కూడా కదలదు.
అటులనా? ఆయన నిన్ను చంపిన నీ హరి వచ్చి రక్షించునా?
మరి ఎంతవరకు నన్ను రక్షించినదెవరనుకుంటివి? ఆ శ్రీహరియే.
ఒరే వాచాల, మహామహిమాన్వితుడని నీవు పొగడు ఆ హరి ఎందున్నాడో చెప్పగలవా?
చెప్పగలను.
కలడంబోధి కలండుగాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడోంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీసుండు కలండు తండ్రి వెదకంగా నేల ఈయాయడన్.
అంతట నువ్వు కలడా? అయిన నీ హరిని ఈ స్తంభమును చూపగలవా?
ఇందుగలడందు లేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే.
అటులనా? అయిన ఈ స్తంభము నుండి నీ హరి వెలువడుగాక. ఏమి ఈ వికృత రూపము? నీవా హరివి? ఫళా కుమార ఫళా, ఇంతకాలము ముల్లోకముల వెతికిన నువ్వు కనిపించిన నా శత్రువును ఈనాడు నీ మూలమున కనుగొంటిని. నా కడుపున పుట్టినందుకు తండ్రి రుణము తీర్చుకుంటేవి నాయన కృతజ్ఞత. ఒరే మాయావి!
పురుషోత్తమ, నీ ఉగ్ర నరసింహ రూపము ఉపసంహరించి శాంతించు స్వామి. ప్రహ్లాద, శ్రీహరి నీకై అవతరించినవాడు, నీ విన్నపమునే మన్నించగలడు. శాంతింపమని ప్రార్థించు నాయనా.
శ్రీమానిని మందిర భక్త మందారా త్రైలోక్య సమ్మోహనాకారా ప్రేమావతారా జగన్నాథ లోకాధినాథ మత్స్యావతారుండవై సోమకుంద్రుంచి వేదాళి రక్షించి దేవాసురుల్ క్షీరవారాన్ని రచ్చగా ఘోర కూర్మావతారుండవై సుందరం బెత్తి శ్రీమోహిని వేషముంబుని పీయూష దానంబు గావించి వరాహ రూపంబునన్ భంగపాటందు భూదేవి రక్షించి ఈనాడు నీ తత్వముల్ నమ్మగాలేని అజ్ఞానికి సత్యదీపంబు చూపించి మోహంబు వారించి నీ విష్ణుభావంబు రూపించి నీ దాసకోటిన్ కటాక్షింపగా ఈ విచిత్రాకృతింబోని వేంచేసినావా పరంధామా వైకుంఠధామా వైకుంఠధామా. నమో నారసింహ నమో భక్తపాల నమో నారసింహ నమో భక్తపాల. విధాతానులే వెరగు చందు నీ ఉగ్రరూపము ఉపశమింపుమా.
విధాతాదులే వెరగుచందు నీ ఉగ్రరూపము ఉపశమింపుమా.
త్రిలోకాలకు ప్రియంబైనని ప్రసన్నాకృతి ప్రసాదింపుమా.
నమో నారసింహ నమో భక్తపాల నమో నారసింహ నమో భక్తపాల నమో నారసింహ నమో భక్తపాల.
ఆహా, జగన్మోహనాకార, నీ దివ్య రూప సందర్శనము వలన ధన్యుడనైతిని. నా తండ్రి అజ్ఞానమున నీతో వైరము పూనినాడు. ఆయనను క్షమించి అనుగ్రహింపుము స్వామి.
ప్రహ్లాద, నీ తండ్రి పూర్వజన్మమున నా భక్తుడే. శాపవశమున రాక్షసుడిగా జన్మించినాడు. నేటికి శాప విమోచనమైనది.
శ్రీమన్నారాయణ, నన్ను అనుగ్రహించి ముక్తి ప్రసాదించు స్వామి.
ప్రహ్లాద, నీవు భాగవతోత్తముడు, నీకు తప్పక ముక్తి లభించగలదు. కాని ముల్లోకములను పాలించి తిరిగి ధర్మ సంస్థాపనము చేయవలసిన బాధ్యత నీపైనున్నది.
మహాప్రసాదం.